ఏతావానస్య మహిమా అతోధ్యాయాగుంశ్చ పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్య అమృతం దివి. ఏతావాన్ అస్య మహిమా, ఇదంతా భగవంతుని యొక్క మహిమ, మహావైభవం, ఒక మహాశక్తి, మహామాయ మహాసత్వ మహాశక్తిర్మహారతి అన్న ఒక మహాశక్తి దీన్ని నడిపిస్తుంది. ఏతావాన్ అస్య మహిమ. అతోధ్యాయాగుముశ్చ పురుషః, ఈ మహిమని నడిపించడానికి ఆయన మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తిని సృష్టించాడు. ఆ పురుషుడే బ్రహ్మ, విరాట్ పురుషుడు. అగ్నిదేవుణ్ణి వైశ్వానరుడు అంటారు, గమనించండి, వైశ్వానర అగ్ని అంటారు. వైశ్వదేవం అని బ్రాహ్మణుల్లో ఇప్పటికీ పొద్దున్నే పంచయజ్ఞాలు చేస్తారు. అందులో వైశ్వదేవం ఒకటి ఖచ్చితంగా. వైశ్వదేవం చేయకుండా అన్నం తినరు బ్రాహ్మణులు. ఏమిటా వైశ్వదేవం? ఆ మాట ఎక్కడొచ్చింది? విశ్వదేవ శబ్దం నుంచి వైశ్వదేవం వచ్చింది. వైశ్వానరుడు ఎక్కడి నుంచి వచ్చింది? విశ్వనర శబ్దం నుంచి వైశ్వానరుడు వచ్చింది. విశ్వమంతా ఒకే నరుడు, అదే దేవుడు అని నువ్వు భావిస్తే వైశ్వానరయాగం నీకు అర్థమైనట్టే, వైశ్వదేవం అర్థమైనట్టే. ఊరికే నేను అన్నం తినే ముందు వైశ్వదేవం చేస్తానండి, మా తాతగారు చేసేవారండి, మా మూతగారు చే ఇదంతా డబ్బా కొట్టు వ్యవహారం. చెప్పకు ఊరికే. ఎంతమంది చేసినా ఒకటే ఇది. డొప్పలోనో డెప్పలో మిగిలే, ఏం అర్థం కాలేదు నీకు. అరిటాకుతో చేసిన డొప్పలోనో విస్తరాకులు మిగిలే అంతే. నేను చేస్తానండి నేను చేస్తానండి అని గొప్ప ఒకటి మిగిలింది ఇక్కడ. విశ్వమంతా నరుడు అని నువ్వు భావించినప్పుడు వైశ్వానరం చేసే ఉపయోగం లేదు, వైశ్వదేవం చేసే ఉపయోగం లేదు. మళ్ళీ నేను నా కులము నా ప్రాంతము నా మా అమ్మాయి మా ఆవిడ అంటే అయిపోయినట్టే. ఇంకా రెండు జబ్బలే, నేను నాది, అవి ఎప్పటికి పోవు. ఆ యాగం ఏమిటి, అందులో ఉన్న మంత్రాలు ఏమిటి, వాడి అర్థం ఏమిటి, ఏం జరుగుతుంది అర్థం చేసుకుంటే ఆ ఆలోచన వేరుగా ఉంటుంది అసలు. అందుకని అతోధ్యాయాగుముశ్చ పురుషః, అందరిలోనూ ఉన్నతుడైనటువంటి ఆ మహానుభావుడి నుంచి, ఆ మహాశక్తి నుంచి ఈ విశ్వం ఏర్పడింది. పాదోస్య విశ్వాభూతాని, విశ్వాభూతాని సమస్త జీవరాశి కూడా అస్య పాదక, ఆయనలో నాలుగో వంతు. పాదం అంటే నాలుగో వంతుని కూడా అర్థం ఉంది. పద్యానికి నాలుగు పాదాలు అంటే పాదం అంటే వన్ ఫోర్త్ అని అర్థం. ఈ విశ్వంలో ఉండే సమస్త జీవరాశులు కూడా అతనికి కేవలం నాలుగో వంతు మాత్రమే. త్రిపాదస్య అమృతం దివి, ఇంకా మూడు పాదాలు మూడు వంతులు ఆయన దాచుకున్నాడు, అంత మహాశక్తి ఉంది. కాబట్టి ఈ జీవితాన్ని విశ్వాన్ని మనం దాటాలి అంటే ఆ మహాశక్తిని ఆశ్రయించాలి, ఇంకో మార్గం లేదు. నాలుగు పావలాల రూపాయి ఆయన దగ్గర పెట్టుకున్నాడు, పావలా మాత్రమే కిందికి దించాడు. ఆ పావలా మన ఆడిస్తున్నప్పుడు ఏం చేయాలి? రూపాయి ఉన్నవాడిని ఆశ్రయిస్తే పావలా అప్పు తీర్చడం పెద్ద సమస్య కాదు. రూపాయి ఉన్నవాడిని ఆశ్రయిస్తే పావలాకేముంది, వాడి ఆస్తిలో రూపాయి ఉంది కాబట్టి వాడికి పావలా ఇచ్చేస్తాడు, ఇంకా ముప్పావలా ఉంది కాబట్టి మన కాపాడతాడు. అందుకే పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్య అమృతం దివి, ఆ మూడు పాదాలు ఆయన దగ్గరే పెట్టుకున్నాడయా మహాశక్తి, ఒక పాదం మాత్రమే కిందికి వదిలాడయ్యా. ఎందుకంత కంగారు పడుతూ ఆయనకున్నవి రెండు పాదాలనయ్యా, ఆ రెండు పాదాలు నువ్వు పట్టుకో, దాన్నే శరణాగతి అంటారు. భగవంతుడిని శరణాగతి చెంది నిరంతరం మనం ఆయన్ని స్మరిస్తూ దానికోసం ప్రయత్నిస్తూ ఉంటే అది వస్తుంది ఖచ్చితంగా. ఆ భగవంతుని హృదయంలో దర్శించడం ఎలాగా, అది చెబుతున్నాడు పురుష సూక్తంలో. ఉద్భవమైనవన్నీ ఆయన నుంచే పుట్టాయి అని తెలుసుకున్నప్పుడు ఆయన ఒక్కడిని స్మరిస్తే చాలుగా, ఇంకేం అక్కర్లేదుగా. ఎలాగ స్మరించడం? ఒక పెద్ద కొండ ఉందండి, కొండని ఫోటో తీస్తారు, దూరం నుంచి తీస్తారు కదా, లాంగ్ షాటు, ఏదో మళ్ళీ షార్ట్ షార్ట్ క్లోజప్ అనేవో రెండు మూడు కెమెరా భాషలు ఉన్నాయి కదా, క్లోజప్ ఒకటి, లాంగ్ షాట్ ఒకటి, చివరికి ప్యాకప్ ఒకటి. క్లోజప్ అని ఒకటి తీస్తారు దగ్గరికి వచ్చి, తర్వాత లాంగ్ షాట్ ఒకటి తీస్తారు, అంతే కదా. ఏది తీసినా మీరు గమనించండి, అంత పెద్ద కొండ ఫోటోలో మామూలుగా ఉందా లేదా? ఫోటో కార్డు సైజ్ అయితే కొండ కూడా కార్డు సైజులో ఇమిడిపోయింది. కార్డు సైజు కూడా కాదు, ఇంకా తక్కువ అని చెప్పాలి దాన్ని, అంతే కదా. ఫోటో అంతా కొండే ఉండదుగా, చివరి ఆకాశం వాతావరణం ఉంది, ఫోటోకి మళ్ళీ ఎడ్జి ఉంది కదా, అంచు అందంగా ఉండాలిగా. అవన్నీ తీసేస్తే కొండ నిజంగా ఫోటోలో ఉన్న కొండను చూస్తే రెండు అంగుళాలు ఉంటుందండి. మరి హిమాలయ పర్వతం రెండు అంగుళాలేనా? కానీ ఫోటో చూసిన వాడు భలే తీసేవయ్యా హిమాలయాలని ఫోటో, ఎంత బాగున్నాయి హిమాలయాలు. హిమాలయాలు ఎక్కడ బాగున్నాయ్యా? ఇరవై వేల అడుగులు ఎత్తులు అవి ఉన్నాయా? రెండు అంగుళాల ఫోటో తీసి హిమాలయాలంటే బుర్రందా నీకు? జగన్మిథ్య అంటే అర్థం ఇది, బ్రహ్మసత్యం జగన్మిథ్య అంటే అర్థం ఇది. నీ మాటలోనే ఉంది మోసం. అంత పెద్ద హిమాలయాల ఎన్ని వేల అడుగులు ఉన్నాయో వాటికే తెలియదా? పదహారు వేల అడుగులు, పదిహేను వేల అడుగులు ఉన్నాయి. మన సైనికులండి సియాచిన్ కొండల్లో ఉండే సైనికులు ఒక్కొక్కళ్ళు పదివేల అడుగుల ఎత్తున ఉన్నారండి అక్కడ. వాళ్ళు పొరపాటున ఏదైనా టీ కాచుకోవాలంటే మూడు గంటలు పడుతుందట. మూడు గంటలు, మనం మూడు నిమిషాలు ఆగలేము టీ కోసం. అయిపోయింది అయిపోయింది నాలుగు పీకేస్తుందంట. పైగా మా టీచర్లు అసలే ఆగలేరు. టీయాం చరతీతి టీచరహ అంటారు లెక్కది. టీచర్ అంటే బాగా టీ తాగాలి, పాఠం చెప్పినా చెప్పకపోయినా. టీయాం చరతీతి టీచరహ అంటారు, అదే వ్యుత్పత్తి. ముందు గంటకోసారి టీ తాగితే ఆయన టీచర్ అండి టీ తాగుతారు, కాఫీ తాగితే కాఫీ చెరుడు అంటారు, ఏమీ తాకపోతే నిశాచరుడు అంటాడు.
స గ మ ద స ద ని the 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 ని స రి గ.